ఛానలుకి స్వాగతం. మరో రెండు రోజుల్లో Thularasi వారికి కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. దయచేసి నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే Thularasi వారికి మరో రెండు రోజుల్లో వారికి ఏ అంశంలో కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది, అలాగే ఈ సమయంలో ఎటువంటి గోచార ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి, Thularasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు అందచందాలపై ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే మంచి తెలివితేటలు వీరి సొంతం అనే చెప్పుకోవాలి. తమ జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. స్వయం కృషి, పట్టుదల, ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం అనేది వీరికి ఉండదు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. ఈ Thularasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అందరితో కలిసిపోయే మనస్తత్వం వీరికి ఉంటుంది. ఈ మనస్తత్వం కారణంగా పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. విదేశీయానం వీరికి చాలా లాభదాయకంగా ఉంటుంది. సాంకేతిక విద్యలో కూడా వీరు రాణిస్తారు. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. కానీ ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా చల్లబడతారు. మనోచాంచల్యం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే స్వభావం అనేది వీరికి ఉండదు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. కాబట్టి డబ్బులను స్థిరాస్తులోకి మార్చుకుంటే మంచిది. అప్పుడు భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే అనుకోని ఖర్చులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మరో రెండు రోజుల్లో Thularasi వారికి కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది.
జీవితంలో వీరు పైకి ఎదగకపోవటానికి కొన్ని అడ్డంకులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో కొన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఎటువంటి అవకాశం వచ్చినా కానీ, ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేకపోతే కనుక మీరు ఎన్నో ప్రతికూలతలను, సమస్యలను ఎదుర్కొనే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కోలుకోలేని విధంగా మీకు ఆర్థికంగా దెబ్బపడవచ్చు, లేకపోతే కోలుకోలేని విధంగా మీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. అలాగే అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే మీరు బయటకు వెళ్ళినప్పుడు కొన్ని రకాల అజాగ్రత్తలు పాటించడం మూలంగా కూడా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే కొంతమంది యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కోలుకోలేని దెబ్బ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రాబోతుంది. అంటే అందరికీ ఒకే అంశం పరంగా కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరిస్థితిని బట్టి కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. ఆ యొక్క ప్రమాదం కావచ్చు, సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు. మీ జీవితంలో మీరు ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మాత్రం ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేకపోతే మీరు జీవితంలో చాలా నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగని మీరు మానసిక ఆందోళనకి గురి కావటం, లేకపోతే అనవసర ఆలోచనల జోలికి వెళ్లి మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం లాంటి పనులు మాత్రం చేయకూడదు. ఎందుకంటే మీకు ఇటువంటి ప్రతికూలత ఉంది, దానికి తగిన పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి కోలుకోలేని దెబ్బ ఉంది అంటే అటువంటి సమస్యకి సంబంధించిన సూచన అయితే కనిపిస్తుంది. దాని నుండి బయటపడటానికి కూడా మీకు పరిష్కారం అనేది ఉంది. ఖచ్చితంగా దాన్ని పాటించినట్లయితే, మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ యొక్క ప్రమాదం తాలూకు ఆనవాళ్లు మీ దగ్గరికి రాకుండా బయటకు వెళ్లిపోతాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు ఏ పని చేసినా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కూడా మీకు చాలా బాగా కలిసి వస్తాయి. మీ జీవితంలో కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. అంటే మీరు చెయ్యని తప్పుకు కూడా మీరు తప్పు చేసినట్లుగా ఎదుటి వ్యక్తులు మీపైన నేరారోపణ చేయవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఏ విధంగా వచ్చినా కానీ ఆర్థిక నష్టం వాటిల్లే ప్రమాదం కావచ్చు, లేకపోతే అనారోగ్య సమస్యలు కావచ్చు, నిందలు, ఆరోపణలు, అలాగే మీకు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు, ఈ విధంగా ఎటువంటి ప్రమాదం ఏ వైపు నుండి పొంచుకొచ్చినా కానీ దాన్ని అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు ఉండాలి. మీరు ఎటువంటి తప్పు చేయనప్పుడు నిజ నిర్ధారణ చేసుకోవటానికి మీకు ధైర్య సాహసాలు ఉండాలి. అలాగే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కూడా ముందుగానే సరైన చికిత్స తీసుకోవాలి. బయటకు వెళ్తున్నప్పుడు కూడా మీరు ట్రాఫిక్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం కానీ, ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కానీ మీకు సమస్యలను సృష్టించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాత్రి సమయాల్లో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది కూడా ప్రమాదకరం. మొబైల్ మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేయటం అనేది కూడా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే రోడ్డుపై నడిచేటప్పుడు మీరు జాగ్రత్త వహించటం కూడా చాలా ముఖ్యం. ప్రజల మంచి కోసమే ప్రభుత్వం ఇటువంటి నియమాలు పెడుతుంది కాబట్టి ఆ ఆంక్షలను ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే ఎటువంటి ప్రమాదాలు మీ జోలికి రాకుండా ఉంటాయి.
ఆర్థిక నష్టానికి సంబంధించి కూడా మీరు ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ పని చేసినా కానీ ఆలోచించి పని చేయండి. ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎటువంటి పొరపాటు పని చేయకండి. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల మీకు ప్రమాదాలు కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక నష్టం చేకూరుతుంది. కోలుకోలేని దెబ్బ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు నిర్లక్ష్యంగా ఉండకుండా అప్రమత్తంగా ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాదం అనేది కూడా మీ దగ్గరికి రాదు. అలాగే Thularasi వారిపైన శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ నూతన పని ప్రారంభించినా కానీ మీరు శుక్రవారం ప్రారంభించండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. నీలం రంగు బాగా కలిసి వస్తుంది. ముఖ్యమైన పనుల నిమిత్తం వెళ్లేటప్పుడు నీలపు రంగు చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మీకు మంచిది. శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం వల్ల అత్యున్నతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ముఖ్యంగా Thularasi వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. వారి యొక్క సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులను వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. అలాగే మనోచాంచల్యం వీరిలో అధికంగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క స్వభావాన్ని మీరు మార్చుకున్నట్లయితే, మాట మీద నిలబడే తత్వాన్ని కలిగి ఉన్నట్లయితే జీవితంలో పై స్థానంలోకి మీరు వెళ్ళగలుగుతారు. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగాలి. చూశారు కదండి, మరో రెండు రోజుల్లో Thularasi వారికి పొంచున్న కోలుకోలేని దెబ్బ ఏంటి, ఏ విధంగా ఆ దెబ్బ నుండి తప్పించుకోవాలి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వీరికి మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.